ఈ మధ్య కాలంలో నన్ను చాలా మంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, అన్న నువ్వు నిష్ఠా ఎక్సిస్ ప్లస్ వేసావు కదా, మీ వరి ఏ విధంగా ఉందో ఒకసారి రివ్యూ చెప్పన్నా అనే క్వశ్చన్ చాలా మంది అడుగుతున్నారు. నేను మొన్నటి వీడియోలో చెప్పినట్టుగా ఇదే మా పొలం. నేను ఇంతవరకు చాలా రకాల హైబ్రిడ్లు, సన్న రకాలు, వెరైటీలు పెట్టినా కానీ వాటికి ఎప్పుడూ ఏదో ఒక రోగం వచ్చి చాలా నష్టపోతుంటుంది. కానీ ఈ నిష్ఠా ఎక్సిస్ ప్లస్ పెట్టినాక అర్థమైంది, ఈ సీడ్కి తప్ప కొన్ని రకాల సీడ్లకు ఏదో ఒక రోగం వచ్చి దిగుబడి తగ్గుతుందని. దీని పంటకాలం నూట ఇరవై రోజులు మాత్రమే. అన్ని రకాల రోగాలను తట్టుకుంటుంది. రైతుకు పెట్టుబడి భారాన్ని కూడా తగ్గిస్తుంది. దీనికి ఒక్కసారి మాత్రమే మొగిపురుగు మందు స్ప్రే చేసినా ఇంకా ఎటువంటి తెగుళ్ళు కానీ రోగాలు కానీ రాలేవు. దీని గొలుసు కూడా వేరే సీడ్తో పోల్చుకుంటే పొడవుగా బలిష్టంగా ఉంది. ఈ వర్షాకాలంలో కొందరు వేరే సీడ్ పెట్టి లేనిపోని రోగాలు తెచ్చుకొని నిరుత్సాహంగా ఉంటే నిష్ఠ ఎక్సిస్ ప్లస్ పెట్టిన వాళ్ళు మాత్రం చాలా ఉత్సాహంగా ఉన్నారు. నాకు ఇప్పటి వరకు చాలా మంది మెసేజ్ చేసి మీరు చెప్పినట్టుగా ఈ సీడ్ పెట్టడం వల్ల మా వరి మంచిగా ఉందన్న అని చెప్పి చెప్తున్నారు. ఈ నిష్ఠ ఎక్సిస్ ప్లస్ ని మనం వానాకాలంలో వేసుకోవచ్చు, యాసంగిలో కూడా వేసుకోవచ్చు. ఎక్సలెంట్ దిగుబడి ఉంటుంది. అన్న నేను ఎక్సిస్ ప్లస్ స్వయంగా వేసి దీన్ని రివ్యూ చెప్తున్నా. నేను ఇంతవరకు వేసిన ప్రతి సీడ్లలో the best of the seed అని చెప్తా. మీరు కూడా ఎక్సిస్ ప్లస్ వేసారా, ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.